నమస్తే, అధికారం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ సూర్యారావు. ఈనాటి కార్యక్రమంలో బీసీ రిజర్వేషన్స్ కీలక దశ అనే అనే చర్చ మీద ఈరోజు కార్యక్రమం ఉంటుంది. ఇందులో పార్టిసిపేట్ చేయడానికి డాక్టర్ జె పూర్ణచంద్రరావు గారు ఏపీ బీఎస్పీ కోఆర్డినేటర్గా ఉన్నారు, రిటైర్డ్ డీజీపీగా పనిచేసినారు. అలాగే జి కిరణ్ కుమార్ గారు All India O B C Students Association founder ప్రెసిడెంట్గా ఉన్నారు. అలాగే జూమ్ ద్వారా మందా ప్రభాకర్ గారు Telangana బీఎస్పీ ప్రెసిడెంట్గా ఉన్నారు. అలాగే పరంజ్యోతి గారు ఆంధ్రప్రదేశ్ బీఎస్పీ కోఆర్డినేటర్గా ఉన్నారు. ముందుగా పూర్ణచంద్రరావు గారి దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. సార్, భారతదేశంలో బీసీ రిజర్వేషన్స్ ముఖ్యంగా మన తెలుగు రెండు రాష్ట్రాల్లో చూసుకుంటే ఈ రిజర్వేషన్స్ చాలా కీలక దశకు వచ్చినట్టు తెలుస్తుంది. అంటే Telangana లో అనేక ఉద్యమాల ద్వారా బీసీ సంఘాలు కానీ, ప్రజా సంఘాలు కానీ, పొలిటికల్ పార్టీలు కానీ కులగణన మీద అనేక ఉద్యమాలు చేసి అసెంబ్లీలో ఫార్టీ టూ పర్సెంట్ అంటే ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ పాపులేషన్ ఉన్నా కూడా ఫార్టీ టూ పర్సెంట్ బిల్లుని ప్రవేశపెట్టి దాన్ని కేంద్ర ప కేంద్ర పరిధిలోకి పంపించినారు. అట్లనే ఆంధ్రప్రదేశ్లోనైతే అసలు ఆ ఊసే లేదు. Telangana ఆంధ్రప్రదేశ్లో బీసీల కులగణన చేసిన దాఖలాలు లేవు. అలాగే పక్కన తమిళనాడులో చూసుకుంటే అక్కడ నైన్టీన్ నైంటీ ఫోర్లోనే సిక్స్టీ నైన్ పర్సెంట్ రిజర్వేషన్తో వాళ్ళు అక్కడ ముందున్నారు. ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి బీహార్లో కూడా అక్కడ తూతు మంత్రంగా ఏదో కొంత జరిపినారు. అనేక రాష్ట్రాలు, భారతదేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాలు బీసీ జన బీసీ కులగణన మీద బీసీలకు రిజర్వేషన్స్ ఇచ్చే దాంట్లో కీలక దశకు వచ్చిన సందర్భంగా దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు పూర్ణచంద్ర గారు?
ఈ చర్యలు ఏవైతే ఇప్పుడు Telangana ప్రభుత్వం ఏదైతే చట్టం చేసిందో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అతి కష్టం మీద ఒక చట్ట రూపాన్ని దాల్చుకుంది ఇక్కడ ఉద్యమం, బీసీ రిజర్వేషన్ ఉద్యమం.
సార్ సార్ సార్
ఆ తర్వాత ఇవేంటంటే ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ అయితే కానీ వీళ్ళు ఎవరిని నమ్మటానికి లేదు. ఎందుకంటే కాంగ్రెస్ చరిత్ర చూస్తే కాంగ్రెస్ ఎప్పుడు కూడా బీసీలకు అన్యాయం చేసింది. నెహ్రూ హయాం నుంచి మరి కులగణన విషయంలో కాంగ్రెస్ పార్టీ ఈ బీసీలకు అన్యాయం చేసింది, కులగణన చేయలేదు. తర్వాత మరి కాన్షీరామ్ స్ఫూర్తితో యాజిటేషన్ ఆయన చేసినటువంటి ప్రెషర్ టాక్టిక్స్ వలన, ధర్నాల వలన విపి సింగ్ హయాంలో మండల్ నివేదికను ఇంప్లిమెంట్ చేయటం పంతొమ్మిది వందల తొంభై మూడులో జరిగింది. అంటే కాంగ్రెస్ పాత్ర ఏమీ లేదు ఇందులో.
సార్
ఈవెన్ ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రిజర్వేషన్ కూడా పంతొమ్మిది వందల డెబ్బై మూడులో వచ్చినాయి. అందులో తప్పని పరిస్థితుల్లో కాంగ్రెస్ చేసింది. ఈ రోజును కూడా ఇక్కడ తప్పని పరిస్థితుల్లో కాంగ్రెస్ ఒక చట్టాన్ని చేయటం జరిగింది. పక్కనే ఉన్నటువంటి తమిళనాడు రాష్ట్రంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగులోనే మరి రిజర్వేషన్లు పెం ఫిఫ్టీ పర్సెంట్ దాటి చేయటం జరిగింది. సిక్స్టీ నైన్ పర్సెంట్ రిజర్వేషన్లు ఇచ్చారు.
అవును అవును సార్, అవును
అయితే ఇక్కడ ఈరోజు కాంగ్రెస్ చేసిన దాంతో బీసీలు కనుక చంకలు గుద్దుకుంటే వాళ్ళు నిజంగా మోసపోయినట్టే లెక్క. ఎందుకంటే ముందు ముఖ్యంగా జనాభా దామాషా లెక్కలో తీసుకుంటే ఇక్కడ బీసీలు యాభై ఆరు శాతం అని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన లెక్కలు చెప్తుంటే నలభై రెండు శాతమే ఇచ్చారు కామారెడ్డి డిక్లరేషన్ అని.
అవును సార్.
మరి కామారెడ్డి డిక్లరేషన్ కరెక్టా లేకపోతే జనాభా లెక్కలు కరెక్టా? ఇప్పుడు కామారెడ్డి డిక్లరేషన్ ఏ ప్రాతిపదికన నలభై రెండు ఇచ్చారో ఎవరికి తెలియదు. నలభై రెండు అని మేము ప్రామిస్ చేసాం, ఇస్తున్నాం అన్నారు.
సార్.
సో యాభై ఆరు శాతం ఇవ్వాల్సిందే నలభై రెండు ఇచ్చారు. ఈ యాభై నలభై రెండు శాతం ఇచ్చిన రిజర్వేషన్లు ఏం చేస్తారు? ఇప్పుడు హైకోర్టుకి వెళ్తే యాభై శాతం దాటింది అని హైకోర్టు కొట్టేసే ప్ర ప్రయత్నం ఉంది. లేదు సెంట్రల్ గవర్నమెంట్కి పంపిస్తే బీజేపీ గవర్నమెంట్ బీజేపీ గవర్నమెంట్ ఏంటి, మనువాద గవర్నమెంట్లు అవి. వాళ్ళు కమ్మారెడ్లకి, బ్రాహ్మలకి, అక్కడ ఉన్నటువంటి రాజపుట్లకి రిజర్వేషన్లు చడి చప్పుడు కాకుండా పది రోజుల్లోనే ఇచ్చేశారు.
ఈడబ్ల్యూఎస్.
అటువంటి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అని దానికి ఒక అందమైన పేరు పెట్టారు.
అవును
కానీ నిజంగా చెప్పాలంటే ఎస్సీల రిజర్వేషన్, బీసీల రిజర్వేషన్ లాగా మన తెలుగు రాష్ట్రాల భాషలో చెప్పాలంటే కమ్మారెడ్ల రిజర్వేషన్ అని చెప్పాలి. అట్లయితేనే ప్రజలకు అర్థమవుతుంది. సో అందువల్ల బీజేపీ అటువంటి రిజర్వేషన్ చేసినటువంటి బీజేపీ దీనికి ఒప్పుకుని ప్రెసిడెన్షియల్ అసెంట్ ఇప్పించి చేసే పరిస్థితి ఉందా అంటే ఈ ఆట, బీసీల ఆట, ఈ ఆట అటు కాంగ్రెస్ వైపు, కాంగ్రెస్ మధ్య బీజేపీ మధ్య జరగనుందా ఢిల్లీలో?
సార్.
ఇప్పుడు ఈ బీసీ సంఘాల వాళ్ళందరినీ కాంగ్రెస్ ప్రభుత్వం తరపున చీఫ్ మినిస్టర్ కానీ తదితర నేతలు కానీ తీసుకెళ్ళి అఖిలపక్షం అని చెప్పి మొసలి కన్నీరు గారుస్తూ మోడీని ఇమ్మని చెప్పటం, మోడీ ఏమో దానికి మంచిదని చూస్తానని చెప్పటం, నిమ్మకు నీరెత్తినట్టు ఉండటం అనేది జరగబోయే సత్యం అండి.
సార్.
ఇది ఈ రోజున Telangana పరిస్థితి. సరే, ఆంధ్రప్రదేశ్ పరిస్థితికి వస్తే అక్కడ కులగణన చేసింది ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ నేపథ్యం ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి హయాంలో కులగణన చేశారు. ఈ ఏదైతే నితీష్ కుమార్ చేశాడో బీహార్లో దాన్ని దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి కూడా చేశాడు. చేసి యాభై ఒకటి పాయింట్ అరవై తొమ్మిది శాతం బీసీలు ఉన్నారని చెప్పి నిర్ధారించుకున్నారు. బీసీలు ఎక్కువగా ఉండేటప్పటికీ దాదాపు అక్కడ యాదవులు అత్యధిక పాపులేషన్, బీసీలు ఇరవై ఆరు లక్షల మంది ఉన్నారు.
సార్.
కమ్మలు రెడ్లు కేవలం ఇరవై ఒక్క లక్షలు ఉన్నారు, కమ్మలు పద్నాలుగు లక్షలు మాత్రమే ఉన్నారు. అంటే వీళ్ళందరికన్నా యాదవులు ఎక్కువ అయినప్పటికీ యాదవులు కేవలం నలభై ఆరు మంది ఎమ్మెల్యేలే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా అయ్యారు.
సార్.
ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేల కన్నా అసెంబ్లీలో లేరు. అటువంటి పరిస్థితులు ఈనాటి అసెంబ్లీలో, అటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఆ లెక్కలు చూసి భయపడిపోయి ఇది బయటకు వచ్చేస్తే మరి ఫో నాలుగు శాతం ఉన్న రెడ్లు రెడ్లు కేవలం నాలుగు శాతం అని, కమ్మలు కేవలం మూడు శాతం అనేటువంటి బ బండారం బయటపడుతుందని జగన్మోహన్ రెడ్డి ఆ లెక్కలు బయటపెట్టకుండా ఎలక్షన్ల ముందు నా ఎస్టీ, నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ అని ప్రచారం చేసుకుంటూ తిరిగాడు.
Sir.
చివరికి ప్రజలకు అర్థమైంది ఇతను ఏమి ఇంప్లిమెంట్ చేసే రకం కాదు, కులగణన చేస్తాడు కానీ వివరాలు చెప్పడు, ఇతను నమ్మటానికి లేదని చెప్పి అతను ఇంటికి పంపించారు.
Sir.
ఇంటికి పంపించినాక ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చి మాది టీడీపీ బీసీల పార్టీ అని చెప్పి మరి ఏం చేశాడు ఆయన? ఇంతవరకు ఇవి లెక్కల వివరాలు పెట్టల. అందుకనే అందుకనే మా డిమాండ్ బహుజన్ సమాజ్ పార్టీ తరపున ఆంధ్రప్రదేశ్లో బీజే బీసీలకు యాభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలి.
Sir.
కులగణనలు చేసేస్తున్నారు, మీరు ఏదో చేస్తారు, మీ దగ్గర డేటా ఉంది, ఆథెంటిక్ డేటా ఉంది, జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో జరిగింది.
Sir.
జిల్లా కలెక్టర్ అంటే ఆ అక్కడ అతని ఆధ్వర్యం ఎట్లాంటిదంటే డిస్ట్రిక్ట్కి అతను representative agent of the government అంటారు.
Sir.
Collector is the agent of the government అంటే గవర్నమెంట్ చేసిన సర్వే, సచివాలయ సిబ్బందితో చేసిన సర్వే, దీనికి సాధికారత ఉంటుంది.
Sir.
ఖచ్చితంగా దీని ప్రకారం అక్కడ యాభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు పరిచి కూటమి ప్రభుత్వం కాబట్టి బీజేపీ యొక్క మద్దతు తీసుకుని నైన్త్ షెడ్యూల్లో యాడ్ చేసి జయలలిత ఎట్లయితే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో బీసీలకు రిజర్వేషన్ తెచ్చిందో అదే మాదిరిగా తమిళనాడులో ఎట్లయితే తెచ్చిందో అదే మాదిరిగా చంద్రబాబు నాయుడు కూడా ఈ పని చేయాలి.
Sir. Sir. Sir.
ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో ఈ పని జరుగుతుందో Telangana బీసీలకు కూడా న్యాయం జరుగుతుంది. Telangana బీసీలకి యాభై ఆరు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని, ఈ బూటపు చట్టాలు కానీ ప్రభుత్వ చర్యలను నమ్మవద్దని చెప్పి Telangana బహుజన్ సమాజ్ పార్టీ కూడా ఉద్యమిస్తుంది. బీసీలను కలుపుకుని రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలియజేస్తాం. ఆంధ్రప్రదేశ్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా బహుజన్ సమాజ్ పార్టీ నిరసన తెలియజేస్తుంది.
Thank you thank you Purnachandra గారు. మంద ప్రభాకర్ గారు, ఇప్పటివరకు పూర్ణచంద్రరావు సార్ గారు చెప్పింది విన్నారు కదా మీరు.
జై భీమ్ అండి. అవునండి.
ఇప్పుడు Telangana లో ఆ నేపథ్యంలో బీసీ రిజర్వేషన్స్ కీలక దశ నేపథ్యంలో బహుజన్ సమాజ్ పార్టీ పాత్ర ఏంటి సార్ Telangana పా Telangana లో?
బహుజన్ సమాజ్ పార్టీ మొదటి నుండి ఒక స్పష్టమైన రాజకీయ సిద్ధాంతంతో ఉన్నటువంటి పార్టీ అండి. మాకు రిజర్వేషన్లు, సంక్షేమ పథకాలు కాదు, మాకు వాటాల ప్రభుత్వం కావాలి.
ఓకే.
ఎవరి జనాభా ఎంతుందో ఆ జనాభా ప్రాతిపదికన అన్ని రంగాలలో వాటాలు ఉండాలి. మాన్యవర్ కాన్షీరామ్ గారు మా పార్టీ వ్యవస్థాపకులు. ఎవరైతే మండల్ కమిషన్ కొరకు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా పోరాటం చేసిండ్రో ఆ మహానుభావుడు ఇచ్చినటువంటి రాజకీయ సిద్ధాంతంతో ముందుకెళ్తున్నటువంటి పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. ఇది ఎప్పుడు కూడా జనాభా నిష్పత్తి ప్రకారంగా అన్ని రంగాలలో వాటాలు కావాలని ఉన్నటువంటి పార్టీ. దీనికోసమే బహుజన్ సమాజ్ పార్టీ పనిచేస్తుంది. అయితే ఈరోజు Telangana రాష్ట్రంలో ఏవైతే రిజర్వేషన్లు ఇచ్చామని చెప్తున్నారో ఆ రిజర్వేషన్లు బీసీలకు ఉన్నటువంటి జనాభా దామాషా ప్రకారంగా కాకుండా కాంగ్రెస్ వాళ్లకు నచ్చినట్టుగా వాళ్ళు రిజర్వేషన్లు ఇచ్చి ఇదే సామాజిక న్యాయం అని వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇది చాలా దుర్మార్గమైన విషయం.
సార్.
సామాజిక న్యాయం అంటే ప్రజాస్వామ్యం లోపల ప్రజల నిష్పత్తి, జనాభా నిష్పత్తి ప్రకారంగా అది సామాజిక న్యాయం అవుతుంది. ఇది కాంగ్రెస్ ఏదైతే రిజర్వేషన్లు ఇచ్చిందో దాని బుద్ధిని ఇది ప్రదర్శించడం జరిగింది. మొదటి నుండి కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్లకు వ్యతిరేకం. జవహర్లాల్ నెహ్రూ కాలంలో నుండి ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ వీళ్ళందరూ కూడా రిజర్వేషన్లకు వ్యతిరేకం. ఇందిరాగాంధీ కావచ్చు, నెహ్రూ కావచ్చు, రాజీవ్ గాంధీ కావచ్చు, వీళ్ళు ముగ్గురు కూడా బీసీల కులాల ఒక జాబితా కూడా తయారు కాకుండా అడ్డుకున్నటువంటి వాళ్ళు.
Raju.
పంతొమ్మిది వందల యాభై మూడులో కాకా కాలేల్కర్ కమిషన్ రిపోర్టును సబ్మిట్ చేసినప్పుడు అది అమలు కాకుండా తొక్కిపెట్టినటువంటిది నెహ్రూ ప్రభుత్వం, నెహ్రూ ప్రత్యేకంగా. అప్పుడు హోమ్ మినిస్టర్ గోవింద్ వల్లప్ప వల్లప్పంత్ రాసినటువంటి లేఖలు కూడా ఇప్పుడు మనకు అందుబాటులో ఉన్నాయి. అంతేకాకుండా నైన్టీన్ సిక్స్టీ వన్లో నెహ్రూ అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులకు ఒక లేఖ రాసింది.
సార్.
ఏమనంటే, ఈ ఇండియా గవర్నమెంట్ నేను నా దేశాన్ని ఫస్ట్ మొదటి శ్రేణి దేశంగా చూడాలనుకుంటున్నా. ఈ మొదటి శ్రేణి దేశంగా చూడాలనుకున్నప్పుడు ఈ రిజర్వేషన్లు అనేటి దీనికి అడ్డంకిగా మారుతాయి. కాబట్టి రిజర్వేషన్లు ఇవ్వడానికి మనం ఆ సుముఖంగా లేమనే విషయాన్ని లేఖల ద్వారా అన్ని రాష్ట్ర అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు, సీఎంలకు నైన్టీన్ సిక్స్టీ వన్లో ఆయన జూన్ నెలలో రాయడం జరిగింది.
సార్.
ఆ తర్వాత కాలంలో కూడా జీబీ పంత్కు రాసినటువంటి లెటర్లలో మనము బీసీల యొక్క కులాల జనాభా లెక్కలు తీయకుండా ఉన్నట్లయితే, ఒక లిస్ట్ అంటూ తయారు చేయనట్లయితే, నేషనల్ లెవెల్లో బీసీల లిస్టు, కులాల లిస్టు కనుక లేనట్లయితే మనం రిజర్వేషన్ ఇవ్వాల్సిన అవసరం రాదు, దాన్ని అడ్డంగా పెట్టి మనం దాటేసుకుంటూ రావచ్చు అని చెప్పి ఆయన జీబీ పంత్కు, గోపాల్ బల్ల పంత్కి ఇచ్చినటువంటి, అప్పటి హోమ్ మినిస్టర్కి ఇచ్చినటువంటి లేఖ కూడా ఈరోజు అందుబా అందుబాటులో ఉన్నది. అయితే ఇది వాళ్ళ కుట్రపూరిత బీసీల వ్యతిరేకతను, బీసీల రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఉన్న వ్యతిరేకంగా ఉన్నటువంటి కాంగ్రెస్ మానసిక పరిస్థితిని, రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఉన్నటువంటి ఈ కాంగ్రెస్ విధానాలు ఏదైతే ఉన్నదో అదే విధానాన్ని ఆమె ఆ తర్వాత వచ్చినటువంటి ఇందిరాగాంధీ గారు కూడా పాటించిండ్రు అనడానికి నిదర్శనాలు ఉన్నాయి. ఎందుకంటే మండల్ కమిషన్ సిఫార్సులను బీసీలకు రిజర్వేషన్లు ప్రతిపాదిస్తూ, అంటే సిఫార్సు చేస్తూ ఇచ్చినటువంటి మండల్ కమిషన్ సిఫార్సులను కూడా ఇందిరాగాంధీ గారు తొక్కిపెట్టడం జరిగింది. ఆ తర్వాత బీసీలకు రిజర్వేషన్లు రాకపోవడం వల్ల ఏదైతే జాతీయ స్థాయిలో బహుజన్ సమాజ్ పార్టీ నేతృత్వంలో మాన్యవర్ కాన్షీరామ్ గారి నాయకత్వంలో భారీ ఎత్తున దేశవ్యాప్తంగా ఉద్యమాలు జరుగుతున్నాయో అప్పుడు అనివార్యంగా బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు నేడు రాహుల్ గాంధీ గారి తండ్రి అయినటువంటి రాజీవ్ గాంధీ గారు ఆ రోజులలో ఈ రిజర్వేషన్లను వ్యతిరేకించినట్టు పేపర్లలో, అన్ని పేపర్లలో మీరు చూడవచ్చు. మనము రిజర్వేషన్ల గురించి కాదు, న్యాయంగా మనకు రావాల్సిన వాటాల గురించి ఇవాళ బహుజన్ సమాజ్ పార్టీ దేశవ్యాప్తంగా ఉద్యమాలు చేపడుతుంది. అయితే మొన్ననే మా జాతీయ అధ్యక్షురాలు బహన్ కుమారి మాయావతి గారు చెప్పిండ్రు, ఏదైతే నెహ్రూ అడ్డుకున్నటువంటి కులాల గణన చేసి లిస్టులను మనం తయారు చేయొద్దని ఆ రోజు ఆదేశించినటువంటి నెహ్రూ ఆదేశాలకు వ్యతిరేకంగా బహన్ కుమారి మాయావతి గారు దేశవ్యాప్తంగా అన్ని కులాల జాబితా తయారు చేయడం కోసం, ఈ కులాలకు న్యాయం జరగాలంటే ఖచ్చితంగా కులగణన దేశవ్యాప్తంగా చేయాలని చేపట్టాలని చెప్పి జాతీయ ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. అంతేకాదు, దీనికోసం దేశంగా బహుజన్ సమాజ్ పార్టీ కార్యక్రమాలు రూపొందిస్తుంది. ఇవాళ వీళ్ళు ఇచ్చినటువంటి Telangana రాష్ట్రంలో ఇచ్చినటువంటి రిజర్వేషన్లు ఏవైతున్నాయో నిజంగా వాళ్ళు చాలా ఒక ఎత్తుగడతోటి ఇచ్చినట్టుగా బీసీ సమాజం, Telangana బీసీ సమాజం గ్రహించాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. ఇవాళ Telangana లో ఇచ్చిన రిజర్వేషన్లు, బీసీల కొరకు ఇచ్చినటువంటి రిజర్వేషన్లు జనాభా ప్రాతిపదికన లేవు.
Bahujan Samaj party action plan బీసీల పక్షాన Telangana లో
మేము బీసీల పక్షాన మేము వాళ్ళ వాళ్ళ నాయకుడు మన రాహుల్ గాంధీ ఒక మాట చెప్పారు, జిత్ని ఆబాది ఉత్నా హక్, జిత్ని ఆబాది ఉత్నా హక్, రైట్స్ ప్రపోర్షనల్ టు పాపులేషన్ అని రాహుల్ గాంధీ మాట్లాడినటువంటి మాటను వాళ్ళు ఎంత మాత్రం ఇక్కడ ఇంప్లిమెంట్ చేయలేదు. మరి వాళ్ళ అధినాయకుని మాటల పట్ల గౌరవం ఉన్నట్లయితే ఆయన నిజానికి యాభై ఆరు శాతంగా బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. అంతేకాదు, బీసీ సమాజంలో నుండి ఈరోజు బీసీ మేధావులు కావచ్చు, బహుజనవాదులందరూ మేమెంతో మాకంతా అనే నినాదాన్ని లేదా ఈ పోరాటాన్ని వాళ్ళు గౌరవించిన గౌరవించినట్లయితే కూడా ఇదే ఇవ్వాల్సి ఉండే. కానీ వాళ్ళు ఇప్పుడు వచ్చినటువంటి పరిస్థితులకు తలొగ్గి వాళ్ళు ఈ రిజర్వేషన్లు ఇచ్చినట్టు నటిస్తున్నారు. మేము తప్పనిసరిగా బీసీల న్యాయమైన వాటా కొరకు Telangana లో ఉన్నటువంటి ప్రతి పల్లెకు బహుజన్ సమాజ్ పార్టీ వెళ్ళి ప్రజలను చైతన్యపరిచి వాటాల ప్రభుత్వం కోసం, న్యాయంగా దక్కాల్సిన వాటాల కోసం కార్యక్రమాలు రూపొందించి ముందుకు వెళ్తామని Bahujan Samaj party Telangana రాష్ట్ర శాఖ తరఫున తెలియజేయడం జరుగుతుంది.
okay oh oh okay okay
అంతేకాదు, బీసీలకు రాజకీయ రంగంలో కూడా జనాభా ప్రాతిపదికన అసెంబ్లీ, పార్లమెంట్లలో కూడా రిజర్వేషన్లను బహుజన్ సమాజ్ పార్టీ మేము దక్కించుకోవడం కొరకు ఉద్యమం చేపడతామని తెలియజేస్తున్నాం.
okay okay thank you thank you Manda Prabhakar గారు. సార్ పరంజ్యోతి గారు, ఇప్పటివరకు మన డాక్టర్ జె పూర్ణచంద్రరావు గారు అలాగే Telangana విషయంలో మందా ప్రభాకర్ గారు చెప్పినటువంటి విషయాలు విన్నారు కదా. ఆంధ్రప్రదేశ్లో జనాభా లెక్క వైఎస్ఆర్సీపీ తీసినా అది బహిర్గతం కాలేదు. అక్కడ ఇప్పటివరకు వచ్చిన ప్రభుత్వాలు బీజేపీ అంటే ఈ కూటమి ప్రభుత్వం, అక్కడ బీసీల ప్రభుత్వం అన్నా కూడా లెక్కలు ఎట్టి పరిస్థితులు తీసే దాఖలాలు అయితే కనపడట్లేదు. బహుజన సమాజ్ పార్టీ తరఫున మీరు ఏ విధంగా అక్కడ ఈ బీసీ కులగణనకు మీ యాక్టివిటీ ఉండబోతుంది సార్ పరంజ్యోతి గారు?
అందరికీ జేబీ అండి, ప్యానెల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఇందాక మాట్లాడినటువంటి పూర్ణచంద్రరావు గారు కానీ అలాగే మందా ప్రభాకర్ గారు చాలా విషయాల్ని చెప్పారు. అయితే ముఖ్యంగా మీరు అన్నట్లుగా ఆంధ్రప్రదేశ్లో కులగణన చేసేటువంటి ఉద్దేశం చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ఏమి కనిపించడం లేదు.
సార్
అందరికీ తెలిసిందే, ఆంధ్రాలో కూటమి ప్రభుత్వం నడుస్తున్నది. అంటే బీజేపీకి సంబంధించినటువంటి ఆమోదం లేకుండా చంద్రబాబు నాయుడు కులగణన చేసే అవకాశం లేదు.
సార్
కాబట్టి ఇప్పుడు మేమేం డిమాండ్ చేస్తున్నామంటే, బీజేపీని ఒప్పించుకొని కులగణన చేసేటువంటి బాధ్యత నీపై ఉన్నా కూడా అటువంటి పరిస్థితులు నీ యొక్క నాయకత్వంలో కనిపించలేదు. కాబట్టి అయితే మీరు తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ అని చెప్పి ప్రచారం చేసుకుంటూ వాళ్ళ ఓట్లు వేసుకొని గెలిచారు అధికారంలో.
అవును
కనీసం ఆ బీసీలకి మీరు చూపించేటువంటి కృతజ్ఞత అనేటువంటి కనీసం స్థాయిలో ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు గత ప్రభుత్వంలో ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు, ఇందాక మా కోఆర్డినేటర్ గారు పూర్ణచంద్ర గారు చెప్పినట్లుగా వైసీపీ ప్రభుత్వం ఇరవై నాలుగులో ప్రభుత్వ పరంగానే ఖచ్చితంగా గవర్నమెంట్ ప్రభుత్వ లెక్కలు తేల్చి ఈ రోజున జలా జనాభాని ఆ రోజున కుల జలగణన జరిగింది.
సార్ బయట పెట్టలేదు.
అయితే బయట పెట్టలేదు. అప్పుడు బయట ఈ వైసీపీ ప్రభుత్వం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ ముందు ఈ కులగణన వివరాలను తీసుకొని నేను ఈ సామాజిక సమీకరణలో వ్యూహంతో అధికారంలోకి వస్తానని చెప్పేసి దాన్ని ఈ వాళ్ళకున్నటువంటి సంస్థలకి, ఎన్నికల్లో పనిచేసిన సంస్థలకి ఇచ్చి దానికి అనుకూలంగా ఉపయోగించుకున్నాడు తప్పితే దాన్ని బయట పెట్టాల.
అవును
ఇప్పుడు వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా బయట పెట్టాల.
అవును
కానీ ఏమడుతున్నామంటే, నువ్వు కులగణన చేయకపోయినా ఆల్రెడీ ఇంతకు ముందు ప్రభుత్వం చేసినటువంటి కులగణనలో బీసీ జనాభా ఎంత ఉందో ఇప్పుడు బయటకు వచ్చింది.
సార్ అవును
ఇప్పుడు పూర్ణచంద్ర గారు చెప్పినట్టుగా దాదాపుగా యాభై రెండు శాతం బీసీ కులాలు ఈ రాష్ట్రంలో ఉన్నారు. మీరు ఈ బీసీలకి వాళ్ళ జనాభా ప్రాతిపదిక మీద అన్ని రంగాల్లో కనీసం రిజర్వేషన్లు అనేటువంటివి సంస్థల్లో కానీ ఉద్యోగాల్లో కానివ్వండి, లేదా స్థానిక సంస్థల్లో కానివ్వండి, అది మీ చేతుల్లో ఉండే అధికారం కాబట్టి మీరు రిజర్వేషన్లు ఇవ్వండి.
సార్
కనీసం నాలుగు శాతం ఉన్నటువంటి వాళ్ళు, మూడు శాతం ఉన్నటువంటి కమ్మారెడ్డి ప్రభుత్వాలు మీరు ఈ బీసీ ఓట్లతోటి అధికారంలోకి వస్తూ ఉన్నారు.
సార్
కానీ బీసీలకి కనీసం మీరు ఏం చేస్తున్నారు సార్ అని ఒకసారి ప్రశ్నించుకునే పని అయితే మీరు చేసే కానీ ఇప్పుడు ఈ రోజున బీసీ సంఘాలు కానీ మేము అడుగుతున్నటువంటి కనీస కార్యక్రమం ఏంటంటే, విద్యా సంస్థల్లో రిజర్వేషన్లు, అలాగనే ఉద్యోగాల రిజర్వేషన్లు, అలాగే స్థానిక సంస్థ రిజర్వేషన్ అనేటువంటి ఖర్చుతో కూడినటువంటి వ్యవహారం కాదు ఇది.
సార్
కాబట్టి కనీసం వాళ్ళ జనాభా ప్రాతిపదికమైన వాళ్ళకి ఆ రంగాల్లో మీరు రిజర్వేషన్లు ఇవ్వాల్సిన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సార్
అలా చేయనట్లయితే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో బీసీ సంఘాలతో కలిసి బహుజన సమాజ్ పార్టీ మేము ఖచ్చితంగా ఉద్యమిస్తాం.
సార్
అలాగే సాధించే వరకు మేము ఈ రాష్ట్రంలో ప్రభుత్వం మీద మేము అలుపెరగనటువంటి పోరాటం చేస్తామని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
సార్ okay, thank you thank you Paramjyothi గారు. ఇప్పుడు ఓవరాల్గా కిరణ్ గారు, మీరు ఆల్ ఇండియా ఓబీసీ స్టూడెంట్స్ అధ్యక్షులుగా ఉన్నారు. ఈ రిజర్వేషన్స్ మీద తమిళనాడు కానీ, బీహార్ కానీ, ఇక్కడ ఉమ్మడి తెలుగు రాష్ట్రాలు కానీ, మహారాష్ట్ర కానీ, ఓవరాల్గా ఇప్పుడు ఈ రిజర్వేషన్స్ ఎక్కడెక్కడ ఎంతెంత శాతం ఏ పద్ధతిలో అవలంబ
సార్, మనం చూసినట్లయితే మన ముందు ఒక రెండు ఎగ్జాంపుల్స్ కనబడుతున్నాయి ఆల్రెడీ దేశవ్యాప్తంగా. ఈ రిజర్వేషన్స్, కులగణన రిజర్వేషన్స్ ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ని బ్రేక్ చేసిన రాష్ట్రాలు ఏవంటే రెండు రాష్ట్రాలు ఉన్నాయి. ఒకటి సక్సెస్ఫుల్ మోడల్గా ఉంది, ఇంకోటి ఫెయిల్డ్ మోడల్గా మనం ఇప్పుడు దాకా జరిగిన దాంట్లో చూసుకుంటే ఫెయిల్డ్ మోడల్గా చూసుకోవచ్చు. ఒకటి తమిళనాడు, రెండోది బీహార్. తమిళనాడులో ఈ ఇంద్రాసాని జడ్జిమెంట్ రాగానే సార్ అక్కడ రిజర్వేషన్స్ ఫిఫ్టీ పర్సెంట్ దా దాటుతుంది కాబట్టి అక్కడ హైకోర్టు వెంటనే ఈ రిజర్వేషన్స్ని తీసివేయడం అనేది, అంటే తగ్గించండి అనేసి స్టేట్ గవర్నమెంట్కి ఆర్డర్స్ పాస్ చేస్తే, అప్పుడున్న పొలిటికల్ సినారియోని అడ్వాంటేజ్గా తీసుకొని ఆ tenth Lok Sabha nineteen ninety one నుంచి నైంటీ సిక్స్ వరకు ఉన్న పివి నరసింహారావు గారు ఉన్న ప్రైమ్ ప్రైమ్ మినిస్టర్గా ఉన్న లోక్సభలో ఆమె అడ్వాంటేజ్గా తీసుకునేది.
ఓకే
ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి కేవలం టూ థర్టీ టూ సీట్స్ మాత్రమే వచ్చాయి. అంటే ప్రెజెంట్ బీజేపీ గవర్నమెంట్ కూడా అదే సిచ్యువేషన్లో ఉంది. అంటే మైనార్టీ కానీ మనం చూడొచ్చు, బీజేపీ ఇప్పుడు రెండు వందల నలభై సీట్లతో ఉంది. అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ రెండు వందల ముప్పై రెండు సీట్లతో ఉంది. బీజేపీ అపోజిషన్లో ఉంది నూట ఇరవై ఒకటి, జనతాదళ్ అరవై మూడు సీట్లతో ఉంది. ఇంకా పోతే సిపిఎం, సిపిఐ సి వాళ్ళు కూడా ఉన్నారు. ఈ ఏఐడిఎంకేకి అంటే అప్పట్లో జయలలిత గారికి పన్నెండు సీట్లతో ఆమె చక్రం తిప్పింది. అక్కడ రిజర్వేషన్స్ ఆపగానే ఈమె ఏం చేసింది మేడం, జయ జయ జయలలిత గారు ఏం చేశారంటే Tamil Nadu B C S C S T reservations in education, C reservation seats in education, educational institutions and appointments of post in the services of state government కింద ఆమె నైన్టీన్ నైంటీ త్రీలో బిల్ పాస్ చేసి ప్రెసిడెన్షియల్ అసెంట్ కోసం పంపించింది. ఆమె చాలా స్ట్రాటజిక్గా పంపించడం జరిగింది. అంటే ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్స్ అన్నీ కలుపుకొని ఆమె రిజర్వేషన్స్ పెంచుతూ యాభై పర్సెంట్ థర్టీ ట్వంటీ పర్సెంట్ ఏమో ఎంబీసీలకి, థర్టీ పర్సెంట్ ఏమో ఓబీసీలకి, ఎస్సీ ఎస్టీ కలుపుకుంటే సిక్స్టీ నైన్ పర్సెంట్ రిజర్వేషన్ బిల్ని ఆమె అక్కడ ప్రైమ్ మినిస్టర్కి ప్రెసిడెన్షియల్ అసెంట్ కోసం పంపించి ప్రైమ్ మినిస్టర్ మీద అప్పుడు ప్రైవి నరసింహరావు గారి మీద ప్రెజర్ పెట్టడం వల్ల వన్ మంత్లో శంకర్ దయాళ్ శర్మ గారు ఆ ప్ర ఆ బిల్లుకి ఆమోద ముద్ర వేయడం జరిగింది. ఆ ఇమీడియట్గా ఆ బిల్ని నైన్త్ షెడ్యూల్లో కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ చేశారు లోక్సభలో. అంటే బిల్లు స్టేట్లో స్టేట్ గవర్నమెంట్లో పాస్ అవ్వడం, ప్రెసిడెన్షియల్ అసెంట్ కోసం పంపించడం, మళ్ళీ అది బిల్ని మళ్ళీ లోక్సభలో రాజ్యసభ రాజ్యసభలో వచ్చేసి కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ చేయడం ద్వారా నైన్త్ షెడ్యూల్లో ఈ బిల్లుని పెట్టడం ద్వారా అక్కడ ప్రొటెక్షన్ అన్నది ఈరోజు మనం చూడొచ్చు. సిక్స్టీ నైన్ పర్సెంట్ ఎంప్లాయ్మెంట్ ఎడ్యుకేషన్లో, అక్కడ లోకల్ బాడీస్లో లేదు, బట్ ఎంప్లాయ్మెంట్ ఎడ్యుకేషన్లో సక్సెస్ఫుల్ మోడల్గా చేయడం వల్ల ఈరోజు హెల్త్ సెక్టార్ కానివ్వండి, ఎడ్యుకేషన్ సెక్టార్లో కానివ్వండి, విప్లవాత్మక మా మార్పుతో అక్కడ ముందుకెళ్తున్నారు. ఇరవై ఒకటి percent twenty one percent education మీద స్పెండ్ చేస్తున్నారు. సో ఈ సినారియోలో మనకి రెండు రాష్ట్రాలు చూసుకున్నట్లయితే అప్పుడున్న జయలలిత గారికి ఉన్న ఎక్కువగా సీట్లున్న ఇప్పుడు టీడీపీ పార్టీ సుమారు పదహారు సీట్లతో చాలా క్రూషియల్ రోల్ ప్లే చేస్తుంది అక్కడ ఆ కేంద్రంలో. అది అడ్వాంటేజ్ తీసుకొని ఇక్కడ తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు కులగణన చేసి రిజర్వేషన్స్ని పెంచుకోవాల్సిన అవసరం ఉంది. మరి పోతే ఇక్కడ Telangana ఎక్స్పెరిమెంట్ ఒకసారి చూద్దాం. వీళ్ళు రిజర్వేషన్స్ ఇచ్చిన శాతాన్ని చూసుకున్న ఇంచుమించు మనం అక్కడ కూడా చూసుకున్నట్లయితే ఇక్కడ S C S T reservations sorry population పెరగడం మన కులగణనలో చూసాం. దాదాపు సెవెంటీన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ అంటే ట్వంటీ సెవెన్ పర్సెంట్ వరకు కూడా ఎస్సీ ఎస్టీస్ ఉన్నారు. వీళ్ళు ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చారు. అలా చూసుకున్నా కూడా అంతా క్లబ్ చేసుకున్నా కూడా మనకు సిక్స్టీ నైన్ పర్సెంటేజ్ దాకా రిజర్వేషన్స్ వీళ్ళు అంతా కలుపుకొని ప్రెసిడెన్షియల్ అసెంట్తో షెడ్యూల్ నైన్లో పెట్టుకోవాల్సిన స్ట్రాటజీ చేయాల్సిన అవసరం ఉంటే ఇది కేవలం నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్స్ ప్రొవైడ్ చేసేసి ఈరోజు పంపడం జరిగింది. మళ్ళీ కేంద్రం ఏమంటుందో, మళ్ళీ కేంద్రం ఎలాంటి సిచ్యువేషన్లో ఉంది, అపోజిషన్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎలా చూస్తుంది ఏంటి అన్నది మనం వేచి చూడాల్సిందే. పోతే ఇంకా కుల సంఘాల మన బీసీ సంఘాలు కానివ్వండి, లేకపోతే ఈ ఇంపార్టెంట్ ఇష్యూ మీద proportionate reservations to backward classes కోసం ఎప్పటి నుంచో పోరాడుతున్న పార్టీలుగా బీఎస్పీ పార్టీ కానివ్వండి, లేకపోతే బహుజన పార్టీలు ఇంకా other B C S C S T parties ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సంఘాలతో బీసీ సంఘాలతో పోరాడాల్సిన అవసరం ఉంది. ఈ కాన్స్టిట్యూషనల్ మెకానిజంలోనే మనకు రిజర్వేషన్స్ అన్నది దక్కుతాయి. సో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ని వారం లోపలే మొత్తం దేశం మొత్తం ఇంప్లిమెంట్ చేసి కేంద్ర ప్రభుత్వం అలాగే చాలా రాష్ట్ర ప్రభుత్వాలు ఎలా అయితే ఇంప్లిమెంట్ చేశారో అదే పద్ధతితో బీసీలకు న్యాయం చేయాలంటే అనుకుంటే గనక అన్ని రాజకీయ పార్టీలు అనుకుంటే గనక ఒక వారం రోజుల్లో బీసీలకి న్యాయం చేసే మార్గం దొరుకుతుంది వీళ్ళకి. వెంటనే బీసీలకు Reservations, proportionate reservations, socially educationally backwardness base మీద ప్రపోర్షనేట్ రిజర్వేషన్స్ రావాలని కూడా మా డిమాండ్ చేస్తాం.
Thank you thank you Kiran గారు. సార్ ఫైనల్గా పూర్ణచంద్ర గారు, కిరణ్ చెప్పింది, తర్వాత మందా ప్రభాకర్ గారు, పరంజ్యోతి గారు చెప్పింది. ఇప్పుడు తమిళనాడులో జయలలిత గారు ఎట్లయితే ఫోర్స్గా అప్పుడున్నటువంటి గవర్నమెంట్ పివి నరసింహరావు గారు గవర్నమెంట్ ఫోర్సు ఈ వాళ్ళకున్న నేపథ్యాన్ని ఇప్పుడు ఏమన్నా చేసే దాఖలాలు మీకు ఏమైనా కనపడుతున్నాయా సార్? సేమ్ సిచ్యువేషన్ కదా కిరణ్ గారు చెప్పినట్టు?
లేదు, అస్సలు లేదు.
అంతేనా?
బీసీ సంఘాలు బీసీలు ఉద్యమించకుండా ఈ రోజున ఈ చంద్రబాబు నాయుడు కానీ, నితీష్ కుమార్ కానీ, మోడీ కానీ వాళ్ళు ఏ రకమైనటువంటి పాజిటివ్ రిజల్ట్ బీసీ రిజర్వేషన్లు ఇవ్వరు. ఇది బీసీలు ఖచ్చితంగా దీన్ని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు జయలలిత ఒక మహిళా నేత, ఆమె పివి నరసింహరావు గారి హయాంలో మరి సాధించగలిగింది.
అవును, ఓకే, అవును
ఆవిడ కన్నా ఎక్కువ ఎంపీలు ఉన్న చంద్రబాబు నాయుడు, ఆవిడకి పన్నెండు ఉంటే చంద్రబాబుకు పదహారు ఎంపీలు ఉన్నారు.
అవును పదహారు.
తన సహచరుడు పవన్ కళ్యాణ్ బహుజనవాది అని చెప్పి ఆయన, మరి ఆయనకి ఇద్దరు ఎంపీలు ఉన్నారు.
అవును
రేపొద్దున వైసీపీ వాళ్ళు కూడా ఏమి వెనక్కిపోయే రకమేం కాదు, నలుగురు ఎంపీలు కూడా సపోర్ట్ చేసే రకమే.
అవును
అలానే నితీష్ కుమార్ అండి, ఈ నితీష్ కుమార్దే చాలా డ్యూబియస్ రోల్ ఇక్కడ. నితీష్ కుమారు పా తాను ఎప్పుడైతే బీజేపీతో అలయన్స్లో ఉన్నప్పుడు, తను ఎలక్షన్స్కి వెళ్తున్నప్పుడు కూడా మరి విభేదించలా, విభేదించి నేను పా బయటకు వచ్చేస్తా, మీరు గనక నా రిజర్వేషన్స్ నేను చేసిన పని ప్రొటెక్ట్ చేయకపోతే అనాలి. ఆయన చేయలే.
సార్.
కావాలని ఏం చేశాడు, లిటిగేషన్ పెట్టాడు, దాన్ని ఇంప్లిమెంట్ చేశాడు. ఎలాగో ఎవరో ఒకళ్ళు కోర్టుకు పోతారు. ఈ మోసం ఎప్పటి నుంచో జరుగుతుంది ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో.
కాదు,
మనకి మీరు కనుక శివశంకర్ గారి జీవిత చరిత్ర చదివితే ఆయన పడిన పాటలు బీసీ రిజర్వేషన్లకి చాలా క్లియర్గా రాశారు.
అవును, అమ్మో, అవును సార్, అవును
ఇది అంతా కూడా ఫిట్టింగ్స్ పెడతారనమాట వీళ్ళు, లీగల్గా ఫిట్టింగ్స్ పెట్టి లిటిగేషన్ పెట్టి.
సార్ సార్
అక్కడ నితీష్ కుమార్కి అతను లేడు కాబట్టి, అతని చిత్తశుద్ధి లేదు కాబట్టి కులగణన మాత్రం చేయటానికి చేశాడు అంతవరకే.
sir
ఇవ్వరు, ఇవ్వక్కర్లే. మళ్ళీ అది రెండు ఎలక్షన్లో, మూడు ఎలక్షన్లో, నాలుగు ఎలక్షన్లో వాయిదా వేస్తారు. అంత ఈజీగా బీసీలకి ఎవరు ఎవరు.
sir sir
Ambedkar పుణ్యం కాబట్టి బ్రిటిష్ వాళ్ళ హయాంలోనే ఎస్సీలకి రిజర్వేషన్ దక్కింది కాబట్టి ఈ రోజున ఎస్సీలకి రిజర్వేషన్ ఉంది, లేకపోతే ఎస్సీలకి రిజర్వేషన్ ఉండేది కాదు.
sir
ఆ రోజులు అమాయకమైన రోజులు కాబట్టి నైన్టీన్ ఫిఫ్టీలో ఎస్టీలకు కూడా అంబేద్కర్ పుణ్యం అని రిజర్వేషన్లు వచ్చినాయి.
సార్
ఈజీగా నాయకులు లేరు. ఆ బ్రిటిష్ పాలన నుంచి ఒక డెమోక్రటిక్గా పాలన బదలాయింపు జరిగింది కాబట్టి కొన్ని డెమోక్రటిక్ విలువలు ఆనాడు పాటించారు. బలమైన నాయకుడు ఆయన అంబేద్కర్ ఉండబట్టి SC ఎస్టీలకి రిజర్వేషన్లు దొరికినాయి, బీసీలకి దొరకలా.
sir okay
ఇప్పుడైనా సరే బీసీలు కళ్ళు తెరవాలి. బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో బీసీలన్నీ, బీసీ సంఘాలు, బీసీలు ముందుకు రావాలా. అటు Telangana ఇటు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడిని నిలదీయాలి. ఆయన చక్రం తిప్పుతాడనే పేరుంది కాబట్టి ఆ చక్రం బీసీలకి ఆంధ్రప్రదేశ్లో యాభై రెండు శాతం వచ్చే విధంగా చంద్రబాబు నాయుడు మీద ఒత్తిడి పెట్టాలి.
Yes,
చంద్రబాబు నాయుడు Telangana లో వచ్చి కూడా ఏదో ఇక్కడ పార్టీని బలోపేతం చేస్తాం అంటున్నాడు కాబట్టి అదే పద్ధతులు ఇక్కడ యాభై రెండు శాతం రిజర్వేషన్లు కూడా ఇవ్వటానికి వీలుగా ఖచ్చితంగా Chandrababu Naidu మీద ఒత్తిడి పెట్టాల్సిన అవసరం ఉంది.
thank you.
సో ఆ రకంగా బహుజన్ సమాజ్ పార్టీ ముందెళ్తుంది. వీళ్ళని నమ్మితే ఖచ్చితంగా బీసీలు మరొక్కసారి తీవ్రంగా మోసపోయినట్టే.
మోసం. Okay, thank you thank you Purnachandra గారు. బీసీ రిజర్వేషన్స్ కీలక దశ నేటి చర్చా కార్యక్రమంలో పాల్గొని మీ అమూల్యమైనటువంటి సూచనలు సలహాలు చేసినటువంటి పూర్ణచంద్ర గారికి, అలాగే పరంజ్యోతి గారు ఏపీ బీఎస్పీ కోఆర్డినేటర్గా ఉన్నారు వారికి, అలాగే Telangana బీఎస్పీ ప్రెసిడెంట్ మందా ప్రభాకర్ గారికి, అలాగే All India O B C Students Association president Kiran Kumar గారికి ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. Thank you.